సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్ఠోత్తిష్ట గోవింద.
ఓడ్క వాసన తక్కువ, కిక్ ఎక్కువ. అబ్బా, పరగడుపునే మందు కొడుతుంటే ఎంత కమ్మగా ఉందబ్బా.
పొద్దున్నే మందు కొడుతున్నాడు దరిద్రుడు.
చిచ్చి, లుంగీ కట్టుకొని ఆడవాళ్ళు లంగాలు ఆడేస్తున్నావా?
ఆడాళ్ళ లంగా మగాళ్ళ లంగా అని రెండు రకాలు ఉండవు. లంగా ఆడాళ్లే కట్టుకుంటారు.
మగాడవై ఉండి నీ తెల్ల లంగా అంటే సిగ్గు లేదు.
పోనీ నీ బలం లంగా తీస్తున్నారా పెడతా.
షటప్, ఏం మాట్లాడుతున్నావు?
మరి ఏంటయ్యా, నా పని ఏం చేసుకుంటే నీకేంటి నొప్పి?
నొప్పి కాదు, అవమానం. మగ జాతికే మాయన మచ్చ. ఈ అవమానం తట్టుకోవాలంటే ఓ పెద్ద ముందు పడాల్సింది. అట్లేదు.
అంతేలే, మందు కొట్టాలంటే ఏదో ఒక వంకుండాలిగా తాగుబోతులకి.
అవును, తాగుబోతునే. నా మందు నా ఇష్టం.
నా బట్టలు నా ఇష్టం, నువ్వు పోయి మందు కొట్టుకో.
నువ్వు పోయి లంగాలు ఆరేసుకో. మగ పడక పుట్టి మందు కొట్టడం చేతకానాడు. ఆడవాళ్ళు లంగాలు ఆరేకి ఏం చేస్తారు? లంగాలు తూని బతుకు జడ లంగాలు వేస్తారు. లంగాలు
తాగుబోతారు అని నేను ఏం చేసుకుంటే వాడికి ఎందుకో.
ఏమైందండి?
ఏముంది, రోజు ఉండే గొడవే. లంగా రాసుకుంటే ఏదో వాగుతున్నాడు తాగుబోతారు అని ఇంటి ఓనర్ చెప్పి ఖాళీ చేయించాలి.
అబ్బా, అతని గురించి తెలిసిందే కదండి. అయినా రాధా నా ప్రాణ స్నేహితురాలు, అందుకే మనకి ఇల్లు తక్కువ రెంట్కే ఇప్పించింది. మనం వచ్చి వాళ్ళని ఖాళీ చేయించడం ఏం బాగుంటుందండి?
అందుకేగా భరిస్తున్నా.
అయినా మీరేంటండి నా లంగాలు ఆరేయడం? మీ బట్టలు మీరు ఆరేసుకోవచ్చుగా, నా బట్టలు నేను తర్వాత ఆరేసుకునేదాన్ని.
ఏదో నీకు సాయం చేద్దామని వాడి కంట్లో పడ్డా.
ఆ సరేలేండి, అతనే కాదు ఎవరు చూసినా బాగోదు. కానీ ఆఫీసు టైం అవుతుంది, మీరు వెళ్ళి రెడీ అవ్వండి, నేను బట్టలు ఆరేసిస్తాను.
ఏమనుకుంటాడే వాడు? ఏమనుకుంటారు? ఏమనుకుంటారే వాళ్ళు? ఏమనుకుంటారు? నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ నుంచి పక్కన పెట్టుకున్నావు.
అది కాదండి, వాళ్ళ గొడవ మనకెందుకు చెప్పండి.
నోర్మై, ఆ విషయం నాకు కాదు, వాళ్ళకి చెప్పు.
అతను చాలా మంచివాడండి.
అంటే నేను మంచోడు కాదు, తాగుబోతుని బెదవని అనే కానీ ఉద్దేశం. అనే
ఏమండి? అబ్బా మాట్లాడండి.
ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నావు అంటే నువ్వు మూలనే మాట లెక్క చేయకుండా
ఏమండి?
ఏమనుకుంటావు? నువ్వు ఏమనుకుంటావు?
ఆగు, ఎందుకు కొడుతున్నావు? ఆడవాళ్ళని కొట్టాలి సిగ్గులేదు.
నా పిల్లని నేను కొట్టుకుంటున్నా, నీకేంటి నొప్పి? అరే నీ పిల్లని కొట్టలేదుగా.
చూడండి, మీరు చేస్తుందే బాగోలేదు.
అవును, నా పిల్లం నా ఇష్టం, కొట్టుకుంటా తిట్టుకుంటా చంపుకుంటా నరుక్కుంటా, అనటానికి మీరెవరు?
ఎంత నీ పెళ్ళమైనా కొట్టుకుంటా తిట్టుకుంటా చంపుకుంటా నరుక్కుంటా అంటే ఎవరు ఊరుకోరు. పోలీస్ రిపోర్ట్ ఇచ్చి జైల్లో పెట్టిస్తాం.
పోలీసు కోర్టులు జైలు పంపిస్తావా? జైలు పంపిస్తారా? నేను
అన్నది వాళ్ళైతే నన్ను కొడతారేంటండి?
ఏంది నోరు లేస్తున్నా? ఎలా చూసుకున్నానా? ఎలా చూసుకున్నా?
ఆగండి, ఇంకొక దెబ్బ నా ఒంటి మీద పడితే నేను ఊరుకునేది లేదు. ఆయన కాబట్టి పోలీస్ రిపోర్ట్ ఇస్తానన్నారు. అదే నేనైతేనా
నువ్వైతే ఏం చేస్తావమ్మా? ఏం చేస్తావు?
కాలు చేతులు కొట్టి పొయ్యిలో పెడతాను.
మగాన్ని కొడతావా?
ఏ డౌటా?
అమ్మో,
తాగుబోతారు నీకు.
నీ పిల్లల్ని కొట్టుతంటే కొట్టుతంటా.
ఆగండి, మిమ్మల్ని
వామ్మో,
ఆగవే, ఎంతైనా ఆయన మా ఆయన.
కొట్టేవాడు ఎవడైతే ఏంటే, నీ మొగుడైనా నా మొగుడైనా ఒకటే ట్రీట్మెంట్.
ఒక ఆడ స్త్రీ నన్ను కొడతానంటుందే,
ఆడవాళ్ళ చేత తన్నులు తినే కదా తెచ్చుకున్నారు.
నువ్వు కూడా.
చూస్తారా?
వామ్మో, ఒకటి రెండు మూడు ముగ్గురు ఏకమయ్యారు, కూకబెట్టి కుమ్ముతారేమో. వామ్మో, నేను ఇంట్లో ఉండను, రాకూడదు, నేను వెళ్ళిపోతానంతే, నేను వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతున్నా, ఇంట్లో ఉండను రాకూడదు, నేను వెళ్ళిపోతానంతే, వెళ్ళిపోతానంతే, వెళ్ళిపోతానంతే.
ఏమండి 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 ఎక్కడికండి?
ఏట్లోకి ఎక్కడికైతే నీకెందుకే, నీకు నీ ఫ్రెండ్ ఉందిగా.
అది కాదండి,
ఇదిగో మధుగారు.
చూడు, ఇది నా ఫ్యామిలీ విషయం.
చూడండి, ఈ ఇరుగు పొరుగు అన్నాక చిన్న చిత్క గొడవలు వస్తుంటాయి పోతుంటాయి. అంత మాత్రానికి ఇల్లు వదిలి వెళ్ళిపోతారా?
అవునండి మధుగారు.
నువ్వు అనవసరంగా మా ఫ్యామిలీ మ్యాటర్ కంటిన్యూ కాబాక ఆడదేస్తా. ఏందే నీకేం డైలాగ్ లేదా? చెప్పవే ఏదో ఒకటి అను.
జరిగింది ఏదో జరిగిపోయింది, లోపలికి పదండి.
ఆహా, నా వీళ్ళు ఇంట్లో ఉన్నంత కాలం నేను ఈ ఇంట్లో ఉండను, అసలు ఈ ఇంటికి రాను. వెళ్ళిపోతానంతే, వెళ్ళిపోతానంతే,
ఏమండి ఏమండి నా మాట వినండి.
మధుగారు,
ఏమండి ఏమండి?
వెళ్ళిపోతానంతే, వెళ్ళిపోతాను.
మధుగారు ఆగండి సార్.
సీత,
సారీనే, ఇదంతా నా వల్లే జరిగింది.
నీ వల్ల ఏం కాదు, అంతా నా తలరాత.
అయినా అయినా ఇలాంటి తాగుబోతుని ఎలా పెళ్లి చేసుకున్నావే?
చిన్నప్పుడు ఆయనకి తల్లిదండ్రులు పోయారు. వాళ్ళ తాతగారు క్రమశిక్షణగా పెంచారు. వాళ్ళ బామ్మ ఆయన్ని బాగా గారాబం చేసింది. స్నేహితులతో చేరి చెడలట్లు నేర్చుకున్నారు. ఈయన ఆగడాలు భరించలేక వాళ్ళ తాతగారు ఇంట్లోంచి గంటేశారు. కట్టుబట్టలతో బయటపడ్డానే.
మరి ఉద్యోగం?
మొన్నటి వరకు ప్రైవేట్ ఫ్యాక్టరీలో పనిచేసేవారు. ఓ రోజు బాగా తాగి ఫ్యాక్టరీ నలుగురికి గొడవకి వెళ్ళారు. వాళ్ళ ఉద్యోగం నుంచి పీకి పారేశారు. అప్పటి నుంచి చిన్న చితక బట్టలు కుట్టుకుంటూ జీవనాన్ని నెట్టుకొస్తున్నానే.
నీ కథకు నా కథకు పెద్ద తేడా లేదే. మీ వారిని వాళ్ళ తాతగారి ఇంటి గెంటేస్తే మా వారిని వాళ్ళ నాన్నగారి ఇంటి గెంటేశారు. ఈయన నన్ను పెళ్లి చేసుకోవడం వాళ్ళ నాన్నకి ఎంత మాత్రం ఇష్టం లేదు. అందుకే ఇంట్లో నుండి వెళ్ళిపోమన్నారు. ఇద్దరు ప్రేమించుకున్నాం కాబట్టి స్కూల్లో పెళ్లి చేసుకున్నాం. ఇద్దరు ఉద్యోగాలు చేస్తూ ఇలా జీవనాన్ని సాగిస్తున్నామే.
మీ ఆయన కూడా మా ఆయన లాంటి అలవాట్లు.
చాచా, చాలా మంచివారు, చాలా అమాయకులు కూడాను. చెప్పిన మాట బుద్ధిగా వింటారు.
చాలా అదృష్టవంతురాలు. నా కష్టాలు ఎవరికి రాకూడదు.
బాధపడితే నీకు మంచి రోజులు వస్తాయి, బాధపడకు.
ఏమండి ఏమండి ఏమండి?
ఎవరండి?
నా పేరు సీతాపతి, నేను లాయర్ని.
అలాగా, ఏం కావాలి?
మధుసూదన్ రావు గారి ఇల్లు ఇదేనా?
ఇదేనండి, నేను వారి భార్యని.
అంటే రాదా?
అవునండి,
ఇంతకు మీరు?
తమరెవరో చెప్పండి.
సీత మా స్నేహితురాలు, పక్క వాటలోనే ఉంటుంది.
ఆహా, అలా కూర్చొని మాట్లాడుకుందామా?
రండి కూర్చోండి.
చూడమ్మాయి, నేను మీ వారు ఫ్యామిలీ లాయర్ గౌరీపతి గారు అబ్బాయిని. నా పేరు సీతాపతి. మొన్న కరోనా సెకండ్ వేవ్లో మీ తాతగారు వాళ్ళ బామ్మగారు కన్ను మూసారు.
అయ్యో, ఈ విషయం మాకు తెలియనే తెలియదండి.
మీకే కాదు ఎవరికి తెలియదు, తెలియపరిచే అవకాశమే లేదు. కాకపోతే ఇలా జరుగుతుందని ముందే తెలుసు కాబోలు మూడు నెలల ముందుగా వీలునామా రాశాడు.
ఏమని?
నువ్వు ఆపు, నువ్వు చెప్పు. మీ ఆయన తాగుడు మానాడా?
అది అదే
అదేనమ్మా, మీ ఆయన చెడ్డ అలవాట్లు ఉన్నాయట్టుగా, నిన్ను బాగా చూసుకోడట్టుగా మీ తాత చెప్పాడు.
మీకెవరు చెప్పారు? అదంతా ఒకప్పుడు, ఇప్పుడు ఆయన నన్ను బాగా చూసుకుంటున్నారు.
అలాగైతే ఓకే.
ఇంతకు వీలునామాలో ఏ రాశారో చెప్పనే లేదు.
ఆయనకున్న రెండు కోట్ల ఆస్తి మీకు చెందేలాగా వీలునామా రాశాడు.
చాలా సంతోషం అండి.
అంత సంతోషపడకండి. అందులో ఓ చిన్న షరతు పెట్టాడు. నువ్వు మీ ఆయన సఖ్యతగా ఉంటేనే ఆస్తి మొత్తం మీకు చెందుతుంది, లేకపోతే ఆస్తి మొత్తం గోవిందాశ్రమానికి చెందేలాగా వీలునామా రాశాడు
అయ్యయ్యో, అంత పని చేయకండి. వాళ్ళు ఒకరికొకరు చాలా సఖ్యతగా ఉన్నారండి. రోజు మేము చూస్తూనే ఉన్నాగా.
అని మీరు అనుకోకూడదు, నేను అనుకోవాలి.
మీరు అనుకోవాలి మరి,
నేను అనుకోవాలంటే నేను నెల రోజుల పాటు ఇక్కడే ఉండాలి. ఈ నెల రోజుల పాటు మీ ఇద్దరు సఖ్యతగా ఉన్నట్టు, మీ ఇద్దరు కాదు, నువ్వు మీ ఆయన సఖ్యతగా ఉన్నట్టు నాకు అనిపిస్తే ఆస్తి మొత్తం మీ పేరుతో రిజిస్టర్ చేసి వెళ్ళిపోతా.
లేకపోతే అంటే
ఆస్తి మొత్తం గోవిందార్పణ. అదే గోవిందాశ్రమానికి చెందేలాగా రిజిస్టర్ చేసేస్తా.
అయ్యయ్యో, అంత పని చేయకండి. వాళ్ళు ఒకరికొకరు చాలా సఖ్యతగా ఉన్నారండి. మీరు ఒక నెల కాకపోతే నాలుగు నెలలు ఇక్కడే ఉండండి, మీరే చూస్తారు.
ఈ మాట అన్నావు బాగుంది. ఇంతకీ మసూద్ ఉన్నాడమ్మా.
అదే అదే
అది ఇప్పుడే బయటకు వెళ్ళారండి.
నేను ఆయన మీద అడుగుతుంటే నువ్వు చెబుతావేందండి?
అంటే వాళ్ళ తాతగారు పోయారని సడన్ గా రెండు కోట్లు వస్తుందని చెప్పారు కదండి, ఆ షాక్ లో ఉన్నట్టుందండి. కదే రాదా, మాటలు పడి మర్చిపోయామే. ఈ లాయర్ గారికి మంచి నీళ్ళు వెళ్ళవే, వెళ్ళు.
నీ హడావుడి చూస్తుంటే మంచి కలుపుగోల అమ్మాయిలాగా ఉన్నావే.
రాధా నేను ప్రాణ స్నేహితులమండి. చిన్నప్పటి నుండి కలిసి మెలిసి చదువుకున్నాం.
ఓ,
ఇదిగోండి మంచినీళ్ళు.
ఇంతకీ మసూద్ ఎప్పుడు వస్తాడమ్మా?
అది అదే
అదే అదండి, మాటలోనే వచ్చేసారు.
రండి రండి మధు గారు. ఈయన సీతాపతి గారని మన రాధ వాళ్ళ బాబాయ్ లాయరండి. వెళ్ళండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి మధుసూదన్ రావు గారు, బాగున్నారా?
నేను బాగానే ఉన్నాను. నేను మీకు తెలుసా?
ఇంతకుముందు నేను ఎప్పుడూ మిమ్మల్ని చూడలేదు, మీరు కూడా నన్ను చూసే అవకాశమే లేదు. కాకపోతే విషయాలన్నీ మా నాన్నగారు చెప్పారు. ఇప్పుడు మీ తాతగారు
ఆగండి లాయర్ గారు. రాధా, మీ ఆయన్ని లోపల తీసుకెళ్ళవే. అదేని ఈ విషయాలన్నీ విన్నారనుకో పాపం బాధపడిపోతారు. లాయర్ గారితో నేను మాట్లాడతానుగా, నువ్వు వెళ్ళు, వెళ్ళవే, వెళ్ళు. వెళ్ళండి వెళ్ళండి మధు గారు.
నన్ను చెప్పనీయకుండా నాకేం నచ్చలా.
ఏం చెప్తారండి, ఇప్పుడే అన్ని విషయాలు మర్చిపోయి సక్రంగా సంసారం చేసుకునేలా చేసామా? మళ్ళీ ఇప్పుడు మీరు ఆ రెండు కోట్ల గురించి చెప్పారనుకోండి, మళ్ళీ పాత అలవాట్లన్నీ నేర్చుకుంటారు. అప్పుడు తాతగారు వీళ్ళనామాకు పంగనామాలు పెట్టినట్టే అవుతుంది. అందుకని నేను చెప్పినట్టు చేయండి. మీరు రాధా వాళ్ళ బాబాయ్ అని, ఏదో కోర్టు పని మీద వచ్చానని, ఓ నాలుగు రోజులు ఉండిపోతానని చెప్పండి చాలు.
నాలుగు రోజులు కాదు, నాలుగు రోజులు.
అబ్బా, మీరెక్కడ లాయరండి? ఇప్పుడు కోర్టుల కేసులన్నీ నెలలు నెలలు వాయిదాలు పడుతున్నాయి కదా, అలాగే మీ కేసు కూడా ఆ ఓ నాలుగు నెలలు వాయిదా పడిందని చెప్పండి. మధు గారి గురించి మీరే తెలుసుకోవచ్చు. అప్పుడు తాతగారి మాటకు వారి ఆత్మకు శాంతి కలుగుతుంది. ఏమంటారు?
నిజమే, నువ్వు బాగా తెలివైన దానిలాగున్నావు. ఏం చదువుకున్నావు ఏంది?
ఏదో ఎంఏ చేశానండి తెలుగులో. రాధా, రాధా, చెప్పేశావా? ఏం చేస్తున్నారు? ఏం చేస్తారు? బాధపడుతూ ఉంటారు పాపం బావగారు.
ఇదిగో అమ్మాయి, మనం ఏం చేయాలో ఎలా చేయాలో అన్ని విషయాలు మీ ఫ్రెండ్ చెప్పింది. చాలా తెలివైన అమ్మాయి. ఈ వీలునామా గురించి నువ్వు ఎప్పుడు మీ ఆయన చెప్పవాక, ఎందుకంటే రెండు కోట్ల ఆస్తి వచ్చి పడుతుందని తెలిస్తే మళ్ళీ పాత అలవాట్లు మొదలు పెట్టచ్చు. అందుకని నేను మీ బాబాయ్నని పరిచయం చేస్తాను.
మరి సీత?
ఆ అమ్మాయి అట్నే చెప్పను.
అలాగే బాబాయ్ గారు.
అది అట్లా జరిగింది అబ్బాయి.
ఎట్లా జరిగింది?
నేను రాధా వాళ్ళ బాబాయిని కోర్టు పని మీద వచ్చా. నాలుగు రోజులు ఇక్కడే ఉండి పని చూసుకొని వెళ్తానయ్యా.
నాలుగు రోజులు కాకపోతే నలభై రోజులు ఉన్నాయండి. నన్ను అడగటం దేనికి?
మీ వారు ఎందుకులేండి. అదే అండి, మా తాతగారు అనుపోయాను టెన్షన్లో ఏం మాట్లాడుతున్నారు ఆయనకే అర్థం కావడం లేదండి.
సరే సరే, బయట నాకు కొద్ది పని ఉంది, పని చూసుకొని వస్తా. బాయ్, బ్యాగ్ తీసి జాగ్రత్తగా లోపల పెట్టు.
అలాగే బాబాయ్ గారు.
ఏంటి ఇదంతా? అతను రాధావాళ్ళ బాబాయ్ ఏంది, అది మన వాటా ఏంది, అతను నాకు చెప్పడం ఏంది, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
అసలు ఏం జరిగిందంటే, మధు గారితో పాటు మీరు బయటకు వెళ్ళారా, అంతలోకి ఈ లాయర్ వచ్చారండి. ఆ తర్వాత అదండి జరిగింది.
మరి ఇప్పుడు నేనేం చేయాలి?
ఏమండి ఏమండి, మీరు ఒకే ఒక నెల రాధకు భర్తగా నటించండి చాలు.
రాధకు భర్తగా నటించాలా? నా వల్ల కాదు.
ఏమండి ఏమండి, నా వల్ల కాదండి, కుదరదండి, ప్లీజ్ అండి. అనవసరంగా రెండు కోట్లు గోవింద ఆశ్రమానికి వెళ్ళిపోతాయి. అదే ఉంటే దాని జీవితం బాగుపడుతుందండి. ప్లీజ్ అండి, నా మాట వినండి, ప్లీజ్ అండి.
అది కాదే, ఈలోగా మధుగడు వస్తే?
అబ్బా, ఆ మధు వస్తే ఏం చేయాలో తర్వాత ఆలోచిద్దాం, కానీ ఒక్కటే రండి. రండి. ఒక్కటే, కూర్చోండి కూర్చోండి, బాగా కూర్చోండి. ఏమండి, ఇప్పుడు ఇక్కడ మొత్తం ప్రశాంతంగా ఉంది, మీరు కూడా ప్రశాంతంగా ఉండండి. ఇప్పుడు మీకు నా మాటలు తప్ప ఇంకెవ్వరి మాటలు వినపడడం లేదు. ఇప్పుడు మీరు నా వేలు వైపే చూడండి. ఇప్పుడు మీకు నా వేలు తప్ప ఇంకేమీ కనిపించడం లేదు. ఇప్పుడు మీరు సీత మొగుడు కాదు, రాధ మొగుడివి, రాధ మొగుడివి, రాధ మొగుడివి.
అవును, నేను సీత మొగుడిని కాదు, రాధ మొగుణ్ణి, రాధ మొగుణ్ణి, రాధ మొగుణ్ణి.
రాధ మొగుడిగా నటిస్తున్నారంతే, నటిస్తు.
అది కాదే, మరి రాధగారు ఏమనుకుంటారో?
అబ్బా, నేను మాట్లాడండి, ఒప్పుకుంది.
ఒప్పుకుందా? ఒప్పుకోవటం ఏమిటే? అసలే ఆ మధుగారు పెద్ద మనిషి, నన్ను కానీ రాధగారితో చూశాడు అనుకో, నీ ఫ్రెండ్ జీవితం ఏమవుతుందో ఒకసారి ఆలోచించుకో.
అబ్బా, అంతా చించే చెప్తున్నానండి.
అది కాదే, నువ్వు లేకుండా ఇంట్లో నేను ఒక్కడిని ఎలా ఉండేది?
అబ్బా, నేను ఎక్కడికి వెళ్తానండి, మీ ఎదురుగానే ఉంటాను కదా. చూడండి, అందరూ ఉన్నప్పుడు మాత్రం మీరు రాధ మొగుడు, సరేనా? ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఆ
ఏమండి రాధగారు, ఏంటండి ఇదంతా?
మన దేవుందండి, డైరెక్షన్ మొత్తం మీ ఆవిడదే, మనం నటులు మాత్రమే.
ఏమండి ఏమండి ఏమండి
ఏమండి
ఏమండి?
అబ్బబ్బబ్బా, ఇప్పుడు నేను ఎటు వెళ్ళాలి? ఇటా ఇటా? ఆ దరిద్రుడు లేడుగా, ఇచ్చాడా?
మధు మధు రావా బయటికి. దా దా దా. ఏంది ఆ ఇంట్లో నుంచి వస్తున్నావు?
మా ఇంట్లో నుంచి నాకు పక్కింట్లో నుంచి వస్తాను.
ఏమండి మామయ్య గారు?
మీ ఆయన ఆ ఇంట్లో నుంచి వస్తున్నాడు.
అది thanks అండి.
Thanks దేనికి?
అంటే అది ఆ ఇంట్లో కరెంటు పోయిందండి, వేయడానికి వచ్చారు.
మీటర్ నేను బయట ఉంటే లోపల ఫీజు ఎట్టేస్తాడు.
అది అది ఫీజు వేసానండి, కరెంట్ వచ్చిందో రాలేదో చూద్దామని లోపలికి వెళ్ళాను.
ఏలు పెట్టి పోయా దోలు తీరేది. ఆ మాట చెప్పడానికి ఎందుకు అంత నసుగుతావు? ఆ ఇరు గదుల్లో పడుకోవడం నాకు ఇష్టం ఉండదు. అది మంచం తెచ్చి హాయిగా పడుకుంటా, ఫ్యాన్ కూడా అవసరం లేదు.
అలాగే బాబు. ఇక్కడ వరండాలో ఇక్కడేం బాగుంటుందండి?
నాకు ఇక్కడే బాగుంటుందమ్మా. అయినా వాళ్ళ లేని అభ్యంతరం నీకెందుకో?
అది కాదండి, ఇది కామన్ ప్లేస్ కదా, ఇక్కడ పడుకుంటే.
ఎవరికి ఏం ఇబ్బంది ఉండదు. అన్నట్టు మీ ఆయన కనపడలేదు, ఏం చేస్తుంటాడు?
ఏమో నాకేం తెలుసు.
ఏంటి
అంటే ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు నాకు తెలియదండి.
అనుకుంటానే ఉన్నా, నసభరించలేక పారిపోయాడు.
అనవసరంగా ఏమనుకోకండి, నాకు ఇంకా పెళ్లి కాలేదు.
పెళ్ళి కాలేదా? పెళ్ళి కాలేదా? నాకు పెళ్ళి కాలేదు. మధు, నువ్వు ఆ ఇంట్లో నుంచి రావడం నేను చూశాను కాబట్టి సరిపోయింది. అదే ఇంకెవరైనా చూస్తే ఏమనుకుంటారు?
నా బొందనుకుంటారు, ఏం బాగోదు అనుకుంటారండి.
ఇదమ్మా, ఈసారి కరెంటు ఫీజు పోతే అతను పిలవక నన్ను పిలువు. నాకు లాయర్గా ఫీజు తీసుకోవటం కాదు, కరెంటు ఫీజు పోతే ఎట్ట గెలుపోలో తెలుసు.
బాబాయ్ గారు, మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి.
ఏంటి
ఏంటిది? నాకు చాలా భయంగా ఉంది.
ఇలా అనవసరంగా భయపడితే రెండు కోట్లు పోయి ఆస్మానికి వెళ్ళిపోతాయి.
ఈలోగా నీ జీవితం ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు.
నా జీవితానికి ఏం కాదు, కానీ వారికి ఏం కావాలో వెళ్ళి చూడు.
అలాగే.
వెళ్ళవే. మీరేంటండి ఇంకా కన్ఫ్యూజ్ లో ఉన్నారు? కాస్త పాత్రలో దూరి నాటకాన్ని రక్తి కట్టించండి చాలు.
అలాగే కానీ ఉండు.
మధు, మధు
పిలుస్తున్నారండి.
నన్ను కదిలే మధుని
అబ్బో, మధు అంటే మీరేనండి.
చెప్పండి స్వామి.
ఉండరు స్వామి, మధు కాదు పిలుస్తున్నాడు. ఏం సంగతి? మళ్ళీ లోపల జరపడుతున్నావు, కరెంట్ ఫీజు మళ్ళీ పోయిందా?
అది కరెంట్ కాదండి, అది ఆ కొబ్బరి పచ్చడి చేశానండి. కాస్త తీసుకెళ్ళి రాదా అంటే మధు గారిని పంపించిందండి.
సరే
పద సీత.
ఆగవే. పదసీత ఏంది? ఏదో కట్టుకున్న పెళ్ళాన్ని పిలిచినట్టు పిలుస్తున్నావు. పరాయి స్త్రీని చెల్లెలాంటిది, ఆడవాళ్ళని మర్యాదగా పిలవడం నేర్చుకో.
అలాగేనండి, పదండి సీత గారు.
ఆగండి మధుగారు, తమరెక్కడికో?
అదే పచ్చడిస్తానండి కదా, తీసుకొద్దామని.
పచ్చడి కింద ఇద్దరు మొయ్యాలా? అది తెలియదులే, నువ్వు ఇట్రా, నువ్వైతే అమ్మాయి. నాయన బాత్రూమ్
బాత్రూమ్ అది పో.
ఇదిగోండి పచ్చడి.
అవునండి,
వేడేడి.
వాడు తగలబడ్డాడు. అబ్బా, పచ్చడి మహా రుచిగా ఉంది. అది సరే గని ఆ తలుపులు తెరిచే ఉంచు. ఆ దరిద్రుడు పడుకున్నాక లోపలికి వచ్చారు.
అమ్మో, వాడు దొరికిపోతాను.
అట్ట కాదే, నువ్వు లేకుండా ఇంట్లో నేను ఒక్కడిని ఎలా ఉండేది?
అబ్బా చాలండి సంబడం. అబ్బా, వాడు వచ్చేస్తున్నాడండి, వాడు వచ్చేస్తాడండి.
అట్ట కాదు బాబు.
బాయ్ మధు, మధు పొద్దుపోయిందా?
రండి సార్, పడుకోండి.
పోయి పడుకోబో, పడుకుంటే వెళ్ళిపో.
ఇదిగోండి బాబాయ్ గారు మంచినీళ్ళు.
ఇక్కడ పెట్టమ్మాయి, పడుకోయా పోయి.
మీరు పడుకోండి సార్.
నేను పడుకుంటాను, నువ్వు అటు ఎక్కడికి
అటు కాదు సార్, ఇటు దారికి అడ్డంగా మచ్చ వేశారుగా, దూకి పోలేదు కదా. ఇటు ఇటు
వెళ్ళమ్మా, పోయి పోయి పో పోమ్మా, పోయి పడుకోపో. పోమ్మా, ఏందమ్మా పొద్దుపోయినా కూడా. ఎవరా అదే
సార్, నేనే సార్.
ఏందా నువ్వు పడుకోలేదా? మళ్ళీ వచ్చావు?
అది మీరు పడుకున్నారో లేదో చూద్దామని.
పడుకున్నాను. పడుకుంటే ఏం చేస్తా?
ఏం చేస్తారు, నేను కూడా వెళ్ళి పడుకుంటా.
పడుకో,
మీరు పడుకోండి.
పడుకుంటా పో. ఏందో తేడాగా ఉందా? అమ్మ అమ్మ అమ్మ, దొరికాడు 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 అనుకుంటానే ఉన్నా. అమ్మో మెత్తగా మాటలు చెప్తుంటే నిజమే నన్ను నమ్మా. ఇట్టటోడు చెప్పే మాటలు అసలు నమ్మనే నమ్మకూడదు. అయ్యో అమ్మో అమ్మ అమ్మ మేక సొంటోడు ఎట్టటోడు అయ్యాడు అసలు ఏం చేస్తున్నాడో లోపల. సీత సీత సీత, అరే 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 ఓ దేవుడు,
ఏంటి బాబాయ్ గారు?
అబ్బో నన్ను బాబాయ్ అని ఒక అమ్మాయి మీ ఇంట్లో ఎవరో దూరారు.
మా ఇంట్లో మా ఇంట్లోకి ఎవరు దూరుతారండి?
లేదమ్మా, నేను చూసా.
నీకేదో కల వచ్చి ఉంటుందండి.
కళ్ళ కాదమ్మాయి, కళ్ళారా చూసా. అచ్చం మొదలాగే ఉన్నాడు.
మధు గారు ఈ టైంలో మా ఇంట్లోకి ఎందుకు వస్తారండి?
ఏమైంది బాబాయ్ గారు?
నువ్వు ఒక్కదాని వచ్చావు, మీ ఆయన ఏడి?
లోపల పడుకోన్నారు.
నేను నమ్మను, నమ్మను, నమ్మను.
నమ్మరా? నమ్మరు, నమ్మరంటే నమ్మరు.
పిలు, నమ్మను, పిలువు. ఎట్టొస్తాడు పిలు, పిలు.
రండి రండి పిలుస్తాను. ఏమండి
ఏమండి
ఏమండి?
ఎట్టొస్తాడు? ఈ పక్క ఉండు, ఈ పక్క.
ఏందండి ఏమైంది రాజుగారు?
రాజగారునా అదే పిలిపోయా.
అదే సార్ అన్ని మీరే అంటారు, మీరే అడుగుతారు.
నేనే ఉన్నాను, నేనే అడిగాను.
స్త్రీలను మర్యాదగా పిలవటం నేర్చుకున్నారా?
అవును, అది పెళ్ళాన్ని కాదు, బయట వాళ్ళని.
మరి ఇప్పుడేంది? ఇప్పుడు ఏమైందండి?
ఇప్పుడు దాకా లోపలే ఉన్నావా?
నీ ఎదురుగానే బయటకు వచ్చింది. ఏమైంది
మీరు మా ఇంట్లోకి దూరారని వచ్చి ఆ మొదలాగా అరుస్తున్నారండి.
నీకు? కల వచ్చి ఉంటుంది.
కళ నిజమే, కళే వచ్చి ఉంటుంది. వెళ్ళండి, పోయి పడుకో. సారీ, వెళ్ళండి. సారీ చెప్పాను కదా, పోయి పడుకోండి. పోయా, పోయి పడుకో.
మీరు పడుకోండి సార్.
నేను పడుకుంటాను, నువ్వు.
మీరు పడుకుంటే నాకు హాయిగా ఉంటుంది సార్.
నేను పడుకుంటే నీకెట్టా ఉంటుంది.
ఇదిగో లాయర్ గారు, వాడు ఆ ఇంట్లో దూరాడు, ఈడు ఇంట్లో దూరాడు, ఆడ పై పిల్లి దూరింది, ఇక్కడ బల్లి దూరింది. ఏంది సార్ మాకు తలనొప్పి? మేము తెల్లారి ఉద్యోగాలు బాగుంది సార్. మమ్మల్ని డిస్టర్బ్ అయ్యే సార్, మీకు దండం పెడతాను, పడుకోండి సార్.
ఏంటంటే నాకు వార్నింగ్ ఇచ్చిపోతున్నాడు. అవును, నేను అసలు నిద్రపోతే కదా నాకు కళ రావడానికి. ఈ మధుగాడు ఈ చేతింట్లో చూడటం నేను కళ్ళారా చూసాను. ఏదో మిస్టరీ జరుగుతుంది, కనిపెడతా కనిపెడతా. వామ్ము, పడుకుంటే మళ్ళీ కళ వచ్చిందంట. ఈ కొంపలో ఉన్నన్ని రోజులు రాత్రులు పూట నిద్రపోయే పనే లేదు. వీడి సంగతి తెలిసిందాక ఆ ఏమనుకుంటున్నాడేమో.